ప్రియనబీ మరియు చంద్రుడు రెండుగా విభజించబడిన సంఘటన. ప్రియనబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమయంలో జరిగిన అద్భుతమైన ఘటన, చంద్రుడు రెండుగా విభజించబడిన కథ, ఆయన ప్రవక్తత్వానికి మరియు అల్లాహ్ శక్తికి నిదర్శనంగా నిలిచింది. చంద్రుడు రెండుగా విభజించబడిన సంఘటన. మక్కా నగరంలోని కొంతమంది అవిశ్వాసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను సవాలు చేస్తూ ఆయన ప్రవక్తత్వాన్ని నిరూపించడానికి ఒక అద్భుతాన్ని చూపించమని కోరారు. దీనికి సమాధానంగా అల్లాహ్ తన ప్రవక్తకు ఒక గొప్ప సూచనను చూపించాడు. ప్రియనబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క అనుమతితో చంద్రుడి వైపుకు చూపించి, ఆయన ఉంగళితో చూపించగానే చంద్రుడు రెండుగా విభజించబడింది. ఒక భాగం ఒక పర్వతం వెనుక కనిపించగా, మరొక భాగం మరోవైపు కనిపించింది. చంద్రుడు రెండు ముక్కలుగా మారడాన్ని అందరూ స్పష్టంగా చూశారు. భారత రాజు చక్రవర్తి చేరమాన్. చంద్రుడు రెండుగా విభజించబడిన ఈ అద్భుతాన్ని చూసిన వ్యక్తుల్లో ఒకరు భారతదేశంలోని చేర రాష్ట్రానికి చెందిన చక్రవర్తి చేరమాన్ పరుమల్. అతను ఆ సమయంలో తన రాజ్యంలో రాత్రి ఆకాశాన్ని పరిశీలిస్తూ ఈ అద్భుతాన్ని చూశాడు. ఆయన ఈ సంఘటనను గుర్తుంచుకొని తన రాజ్యంలో పండితులను మరియు జ్యోతిష్కులను విచారించాడు. తర్వాత ఇతను మక్కాలో జరిగిన ఈ అద్భుతం గురించి తెలుసుకున్నాడు. సత్యాన్ని తెలుసుకోవాలని భావించి ఆయన మక్కాకు వెళ్లి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను కలిశాడు. ప్రియనబీ యొక్క సందేశాన్ని విన్న చక్రవర్తి ఇస్లాం స్వీకరించి ఈ మహత్తర సత్యాన్ని అంగీకరించాడు. ప్రజల ప్రతిస్పందన. ఈ అద్భుతాన్ని చూసినప్పటికీ కొందరు అవిశ్వాసులు దాన్ని మాయగా పరిగణించారు. వారు ప్రవక్తను మంత్రవిద్య చేస్తున్నారని ఆరోపించారు. కాని ఇతర ప్రాంతాల ప్రయాణికులు కూడా చంద్రుడు రెండు ముక్కలుగా విడిపోయిన ఈ ఘట్టాన్ని చూశారని ధృవీకరించారు. చేరమాన్ చక్రవర్తి వంటి వ్యక్తులు మాత్రం తమ హృదయాలను సత్యానికి తెరవడంతో ఈ అద్భుతం వాళ్ల విశ్వాసానికి మరింత బలాన్నిచ్చింది. ఖురాన్లో ఈ ఘట్టం. ఈ అద్భుతం గురించి ఖురాన్లో సూరహ్ అల్ ఖమర్ యాభై నాలుగు నుండి ఒకటి మైనస్ రెండు లో ప్రస్తావన ఉంది. ప్రళయ సమయం సమీపించబడింది మరియు చంద్రుడు విభజించబడింది. వారు ఒక సూచనను చూసినా ఇది గడిచిపోయిన మంత్రవిద్య మాత్రమే అని చెప్పి దూరంగా తిరిగిపోయారు. ఈ కథ నుండి పాఠం. ఈ కథ అల్లాహ్ యొక్క శక్తి మరియు ప్రియనబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సందేశపు సత్యతను చూపిస్తుంది. ఇది మనకు చెప్పేది, అద్భుతాలను చూసినప్పటికీ హృదయాలలో విశ్వాసం లేకపోతే వారు నమ్మలేరు. నిజమైన విశ్వాసం సరళమైన మరియు సత్యాన్ని కోరుకునే హృదయాల నుండి రావాలి. ఇక చక్రవర్తి చేరమాన్ పరుమల్ వంటి గొప్ప వ్యక్తులు అల్లాహ్ చూపించిన సంకేతాన్ని గుర్తించి ఇస్లాంకు మారడంలో ఒక గొప్ప ఉదాహరణ.